ఒకటే ఉదాహరణ, అన్న నందమూరి తారక రామారావు గారు చెప్పినటువంటి ప్రతి మాట ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంది. ఏం చెప్పారు? సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. అదే మనందరి యొక్క నినాదం. ఆ నినాదాన్ని పురిగిపుచ్చుకొని వారి వారసత్వంగా గుంటూరు ఇచ్చేసినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. జననీ జన్మభూమి ఇచ్చే స్వర్గాదపి గరియేసి అని ఆ రోజు రాముల వారితోటి లంకను జయించినప్పుడు విభీషణ గారు అంటే లక్షలాది కోట్లాది ఆస్తులు ఉన్నాయి ఇక్కడ. ఆ మాటకి రాముల వారు ఒకటే చెప్పాడు, జనని జన్మభూమి ఇచ్చే స్వర్గాదపి గరేసి, అంతకు మించి ఏమి లేదు. అదే పుణికి పుచ్చుకొని సామాన్య రైతు కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి మన ఆంధ్రప్రదేశే కాదు భారతదేశమే గర్వపడే విధంగా యుఎస్ లో లక్షలాది మంది విద్యార్థులు ట్రైనింగ్ ఇచ్చి మంచి సేవా కార్యక్రమాలు, దీంతో పాటుగా అనేక సేవా కార్యక్రమాలు చేసి ఔరా అనిపించి, సామాన్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఒప్పుకోడు. చంద్రబాబు నాయుడు గారికి నచ్చడం అంటేనే ఒక వజ్రం లాంటి మనిషి నచ్చుతాడు. మరి అటువంటి వజ్రాన్ని మన గుంటూరు పంపించాడు. మనందరం ఆదరించి అత్యంత మెజారిటీతో 25 పార్లమెంటులో గుంటూరు ఔరా అనిపించే విధంగా మనందరం పనిచేయాలి. వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.